నమస్తే, welcome to B R K agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే శ్రీ సాయిరామ్ నర్సరీ దగ్గర అయితే ఉన్నాం. దీనికి సంబంధించిన ఫౌండర్ అయిన మన సుమన్ గారు అయితే మన పక్కనే ఉన్నారు. మీరు ఎప్పుడైనా మనీ ప్లాంట్ చూసారా? చూసే ఉంటారు, చాలా ఇంటి దగ్గర మనీ ప్లాంట్ అనేది పెంచుతూనే ఉంటారు. బట్ ఇక్కడైతే ఐదు నుంచి ఆరు రకాల మనీ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడైనా ఈ టైప్ ఆఫ్ మనీ ప్లాంట్ చూసారా? సరే, ఒకసారి ప్లాంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మాకు చెప్తారా?
మనీ ప్లాంట్స్ అనేవి మనకి సర్వసాధారణంగా అందరి దగ్గర ఉండే మొక్కలు.
అది
అలాంటిది ఇంట్లో పెంచుకోవాలనేసి కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఈ మనీ ప్లాంట్స్‌లో వచ్చేసి మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి రెగ్యులర్ మనీ ప్లాంట్.
హౌస్
మనం ఎప్పుడూ ఇంట్లో పెంచుకునే మొక్క అయితే ఇలాగా మనకి కనిపిస్తుంటుంది.
అవును.
ఇదైతే రెగ్యులర్ మనీ ప్లాంట్, ఎప్పటి నుంచో మనకు ఉండే వెరైటీ. అలాగే ఈ మనీ ప్లాంట్స్‌లో కూడా ఈ మధ్య కాలంలో చాలా రకాలు కూడా ఇంట్రడ్యూస్ అయ్యాయి. ఇందులో అనేవి అనేకమైన రకాలు ఉన్నాయి మనకి. అందులో ఈ దీని పేరు వచ్చేసి పోతోస్ అంటారు. మనీ ప్లాంట్స్‌ని మనము కామన్‌గా మనీ ప్లాంట్స్ అని పిలుస్తాం ఇక్కడ. యూజువల్‌గా అయితే మనకి పోతోస్ అని కూడా పిలుస్తారు. ఈ పోతోస్‌లో వచ్చేసి దీన్ని వచ్చేసి వైట్ పోతోస్ అంటారు, లేదంటే ఎంజాయ్ అని అంటారు.
దీన్ని
ఎంజాయ్ మనీ ప్లాంట్లో ఎంజాయ్ మనీ ప్లాంట్ అని కూడా అనొచ్చు. దీన్ని వైట్ పోతోస్ అని కూడా అంటారు. సో ఇవాళ రేపు మనకి ఇవి అట్రాక్టివ్గా మనీ ప్లాంట్స్ అంటే గ్రీన్ కలర్ లీవ్సే ఉంటాయి.
అవును.
అలాగే ఈ గ్రీన్లోనే మనకి కొంచెం వైట్ షేడ్లో వచ్చే లీఫ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి వైట్ పోతోస్ అనేది రౌండ్గా ఉంటుంది లీఫ్. మనకు నార్మల్గా అయితే ఎడ్జెస్ అనేది ఇట్లా పొడుగ్గా వచ్చినట్టు మనకి న్యాచురల్గా ఉండే మనీ ప్లాంట్ అయితే రెగ్యులర్గా ఉండేది అలా కనిపిస్తుంది. ఇది మాత్రం కొంచెం రౌండ్ షేప్లో వస్తుంది.
ఓకే.
ఇదే మనీ ప్లాంట్లో మళ్ళీ మనకి మార్బుల్ క్వీన్ అంటారు. ఇది సేమ్ మార్బుల్ లాగా మనకు కనిపిస్తుంది.
ఇది మార్బుల్ క్వీన్. ఓకే,
ఇది వచ్చేసి మనీ ప్లాంట్లో మార్బుల్ క్వీన్ అని ఇది ఒక రకం,
ఇది పెద్దదైన తర్వాత చాలా అందంగా ఉంటుంది, అందుకే మార్బుల్ క్వీన్ అన్నారు.
అందంగా కనిపిస్తుంది. అంతే అండి. ఇది చూస్తానికి కూడా మనకు అందంగా కనిపిస్తుంది, అట్రాక్టివ్గా కూడా ఉంటుంది.
ఇది చూడండి, దీన్ని మార్బుల్ క్వీన్ అంటారంట. ఇది చూడండి, చాలా అట్రాక్టివ్గా ఉంది. అలాగే దీని యొక్క ఒక్కటో రెండు స్టెమ్స్ ఉన్నాయి, బట్ ఆకులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది కూడా చాలా కొత్త రకం. ఇదైతే కామన్గా దొరికేదే, కామన్గా మన చాలా దగ్గర ఇంటి దగ్గర చూసుకునే మనీ ప్లాంటే. బట్ ఇంకా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి సార్ మనకు?
ఇందులోనే మనకి కామన్గా మనీ ప్లాంట్లో ఇది ఒకటి గోల్డెన్ మనీ ప్లాంట్ అంటారు, golden pothos అని కూడా అంటారు.
Okay, golden money plant.
Golden money plant అంటారు, గోల్డెన్ పోతోస్ అంటారు, లేదంటే నియాన్ గోల్డ్ అని కూడా అంటారు. మనీ ప్లాంట్లో ఇది ఒక వెరైటీ. ఇదేంటిదంటే మనకి ఎప్పుడు ఎల్లోయిష్ కలర్గా షేడ్గా ఉంటుంది. కొంచెం చూస్తానికి మనకి అట్రాక్టివ్గా ఉంటుంది.
Yes.
లీఫ్ కూడా మనకి దూరం నుంచి చూసినా కానీ కూడా మనకి అట్రాక్ట్ అవుతుంది ఇది లీఫ్
పైగా ఈ లీఫ్ చూసారా మీరు, అబ్జర్వ్ చేసారో లేదో, ఈ లీఫ్ మొత్తం ఒక కలర్ ఉంటే ఇక్కడ మాత్రం ఈ సైడ్కి ఎడ్జిలు మాత్రం డార్క్ డార్క్ గ్రీన్ ఉంది కొంచెం.
గ్రీన్.
ఓకే,
ఇందులోనే ఇది న్యూ వెరైటీ, కొత్తగా వచ్చిన వెరైటీ.
ఇదా సార్ న్యూ వెరైటీ
ఇది సాటిన్ మనీ ప్లాంట్ అంటారు.
satin money plant. దీని లీవ్స్ కూడా కొంచెం విచిత్రంగా ఉన్నాయి.
అవునండి, మనీ ప్లాంట్లో ఇది ఒక వెరైటీ, సాటిన్ మనీ ప్లాంట్ అంటారు ఇది. ఇది కూడా మనకి మనీ ప్లాంట్లోనే వెరైటీ. ఇది కూడా క్లైంబ్ అవుతుంది. మనం తీగ వేగంగా గ్రోత్ ఉంటుంది, తీగలాగా అల్లుకుంటుంది.
చాలా వేగం గ్రోత్ అవుతుంది అనుకుంటా.
మనం ఎక్కడన్నా విండోస్ సైడ్ కానీ లేకపోతే గ్రిల్స్ దగ్గర కానీ ఇవి పెట్టుకోగలిగితే మనకి బాగా ఇవి క్లోజ్గా మనకి పెరిగి మనకు ఒక స్క్రీన్ కర్టెన్ లాగా ఎఫెక్టివ్గా మనకి గ్రో అవుతాయి.
Okay, that's good, great. ఓకేనండి, మీరు ఎప్పుడైనా మనీ ప్లాంట్ కావాలంటే మనం ఎక్కువగా మనీ ప్లాంట్ ఈ కామన్ కామన్ మనీ ప్లాంట్ని చూసుకుంటాం. బట్ మీరు ఈ టైప్ ఆఫ్ మనీ ప్లాంట్ని ఎప్పుడైనా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇవి చాలా అందంగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా ఇదైతే మార్బుల్ క్వీన్ అంట. చూడడానికి చాలా అద్భుతంగా చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఒక రకంగా పెద్దదయ్యి ఇల్లు మొత్తం పాకిపోయేటప్పుడు అది ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది.
చాలా మంచిగా కనిపిస్తుంది,
మనం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు, ఎక్కడి నుంచి వచ్చే ఎక్కడి నుంచైనా వచ్చేటప్పుడు ఇరిటేషన్గా ఉండేటప్పుడైనా ఈ యొక్క అందమైన అందంగా ఉండే మొక్కను చూసేటప్పుడు మనం చాలా ఆహ్లాదకరంగా ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా ఉంటాం.
హ్యాపీగా ఉంటుంది, మైండ్ రీఫ్రెషింగ్గా కూడా ఉంటుంది మనకి ప్లాంట్స్ చూడంగానే.
ఎస్ ఎస్ అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా బీఆర్కే అగ్రికల్చర్ ఛానల్.